కొన్ని గత కొన్ని రోజులు బట్టి తిరుమల తిరుపతి దేవస్థానం ప్రసాదం లడ్డు కల్తీ జరిగిందనే వార్తలు హల్చల్ అవుతూ ఉన్నాయి. అయితే జగన్మోహన్ రెడ్డి అంటాడు కల్తీ జరిగితే తప్పేంటి, హిందూ సాంప్రదాయాన్ని మంట గలిపేలా చేసి కూడా తప్పేంటి అని మాట్లాడుతున్నారన్న. అసలు ఇలాంటి వాళ్ళకి ఏం సమాధానం చెప్తారన్న?
జగన్మోహన్ రెడ్డి కాదన్న, ఆయన వెనకాల ఉన్న కొంతమంది ఉన్నారు లాయర్లు. ఆయన సుధాకర్ రెడ్డి గారు ఎవరో ఉన్నారు. ఆయన మొన్న మాట్లాడుతున్నారు ప్రెస్ మీట్లో. అదనేది మరి ఈ కల్తీ నెయ్యి అనేది ఈ దీని కొవ్వే ఎక్కువ రేట్ అంటున్నాడు. ఏది పంది కొవ్వు, ఇది తొంభై తొమ్మిది వందలు ఎంతో చెప్పుకొస్తున్నారు ఆయన.
పండుగ ఎక్కువ రేట్ అంట.
ఇది చూస్తే మూడు వందల యాభై దాంట్లో దాన్ని దీంట్లో ఎలా కలుపుతారనేసి అంటున్నారు. మరి అదే ఆయన విజ్ఞతకు వదిలేయాలి దాన్ని. అది ఎంతవరకు కరెక్ట్ అనేది, ఆయన ఎంత పంది కొవ్వు ఎక్కువ రేటో లేకపోతే ఈ నెయ్యి ఎక్కువ రేట్ అనేది తెలియదు. అది అది ఇంకా ఇక ఇక వాళ్ళ బుద్ధి మారదన్నారు.
ఎందుకన్నా ఇప్పుడు ప్రభుత్వానికి సహాయం చేయాలి, లేదంటే అసలు దేవుడి జోలికి వెళ్ళకూడదు, దేవుడితో రాజకీయాలు చేయకూడదు.
దేవుడితో పెట్టుకున్న వాళ్ళు ఎవరు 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 గెలిచిన వాళ్ళు ఉన్నారు, ఎంతోమంది అయిపోయారు. ఆ తండ్రి లాంటి వాళ్ళే కల కాలగర్భంలో కలిసిపోయిన వాళ్ళు ఉన్నారు.
అవునవును.
అదనేది
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి తిరుమల తిరుమలలో గుడి ఆయనే కట్టించారని చెప్పారు, నిజమేనా?
ఆయనే ఆయన చాలా చోట్ల కట్టించారండి నన్ను. ఈ మధ్య నిన్న నేను టీవీలో చూస్తున్నాను, వార్తల్లో చూస్తున్నాను.
వెంకటేశ్వర స్వామి గుడి నేనే కట్టించాను అంటున్నారు.
అదే మరి ఇక అది ఇక ఆయనకే తెలవాలి అది ఎవరు కట్టించారనేది. ఏదేమైనా కానీ నమ్మకం లేని చోట ఏం చే ఈయనకి నమ్మకం ఉంది. ఎవరు ఏ దేవుడిని నమ్మితే ఆయన దేవుడు. నేను పలానా దేవుడిని నమ్ముతున్నాను అంతవరకు అది బయటకు వచ్చిన. మన నారా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, లేకపోతే పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. నేను వెంకటేశ్వర స్వామిని ఎంతవరకు నమ్మాలో అంతవరకు నేను పలానా అని చెప్పేస్తున్నారు క్లియర్గా. ఈయన అటు ఇటు ముసుగులో ఉండి <laughs> అదనేది జనాలకి అర్థమైపోతుంది క్లియర్గా అంత.
అవును. ఫైనల్గా అన్న మీకు ఒకటే ఒక సూటి ప్రశ్న, చంద్రబాబు గారిని పవన్ కళ్యాణ్ గారి కలయిక ఈ వంద రోజులు ఎలా అనిపించింది?
చాలా హ్యాపీ అనిపించింది అన్న. కష్టకాలంలో ఈ బురద నాకు అంటుకుంటే నాకు కూడా అంటుకుంటుందేమో అనుకున్న మనుషులు ఎడంగుంటారు. కానీ రోడ్ల మీద పడుకొని ఆయన జైలుకి వెళ్ళే టైంలో ఆయన ధర్నాలు చేసి ఏదైనా కానీ ఆయనకి కష్టకాలంలో నిలబడి పవన్ కళ్యాణ్ గారు ఆయనకి మాత్రం హ్యాట్సప్ చెప్పొచ్చు అన్న. ఆయన చాలా గొప్ప వ్యక్తి అనిపించింది నాకు.
Thank you అన్న. మళ్ళీ మొదలు పెట్టేశారు పవన్ కళ్యాణ్ గారి వారాహి స్పీచ్ అయిందో లేదో, సనాతన ధర్మం గురించి, పాప పరిరక్షణ కోసం పవన్ కళ్యాణ్ చేసినటువంటి ఈ దీక్ష గురించి, ప్రాయశ్చిత్త దీక్ష చేస్తుంటే దీని గురించి పవన్ కళ్యాణ్ ఒక మీటింగ్ ఏర్పాటు చేసి మాట్లాడితే ఇక ఈ పేటీఎం బ్యాచ్ గజ్జి కుక్కలు ఉంటారు కదా, వీళ్ళందరూ మురుగుటం మొదలెట్టేశారు. పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మం గురించి మాట్లాడితే వీళ్ళు మాట్లాడే మాట్లాడిన తెలుసా, పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన మాటలన్నింటిని టాపిక్ డైవర్ట్ చేస్తూ మూడు పెళ్ళిళ్ళు చేసుకున్నాడు సనాతన ధర్మం గురించి మాట్లాడతాడా, కనీసం తిరుపతి మెట్లు ఎక్కలేనట్టు పది మెట్లు ఎక్కలేనోడు సనాతన ధర్మం గురించి మాట్లాడతాడా అని చెప్పి హేళన చేసి మాట్లాడుతున్నారు. అరే ఆ సనాతన ధర్మం గురించి అసలు మీకు ఏం తెలుసు అబ్బాయి?
హిందూ సాంప్రదాయాన్ని మంటగలిసిపోయేలా ఈ రోజున ఆ దుస్సాహసానికి ఒడిగడితే కనీసం ఒక్కడైనా దాని గురించి మాట్లాడా? పవన్ కళ్యాణ్ గారు స్పందించి హిందూ సాంప్రదాయాన్ని కాపాడుకునేలా ఎంత దీక్ష చేసుకుంటూ అందరికీ అవగాహన కల్పిస్తూ, అరే మన మతాన్ని మనం కాపాడుకోవాలరా, మన మతంలో జరిగేటువంటి ఇటువంటి దౌర్జన్యాలను అరికట్టుకోవాలి, అన్ని మతాలు సమానమే, కానీ ఎవరి మతం వాళ్ళకి నచ్చినట్టు స్వీకరిస్తారు, ఎవరి మతాన్ని వాళ్ళు గౌరవించుకుంటారు, ఎవరి మతానికి తగ్గట్టు వాళ్ళు దీక్షలు చేస్తారు, ఆ మోక్షం ఆ పాపాన్ని పోగొట్టుకునేలా ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చేసుకుంటారు. అలాగే మన మతాన్ని కించపరుస్తున్నారు కొంతమంది, మనం జాగ్రత్త పడాలని చెప్పి పవన్ కళ్యాణ్ గారు దీక్ష చేస్తూ ప్రతి ఒక్కరికి అవగాహన కల్పించి ఈ విధంగా మాట్లాడుతూ ఉంటే దీన్ని కూడా టాపిక్ డైవర్ట్ చేసుకుంటూ కొంతమంది చెత్త నాయలు మాట్లాడే మాటలు ఎంత దారుణంగా ఉన్నాయంటే, తిరుపతి మెట్లు పది మెట్లు ఎక్కనోడికి సనాతన ధర్మం గురించి ఎందుకు? నువ్వు చేయరా పోనీ దీక్ష, నువ్వు చేయి, నువ్వు చేయి, నువ్వు హిందువుడివే కదా, నువ్వు హిందువుడు అయి ఉండి ఇంత అవమానం జరుగుతూ ఉంటే దేవాలయాల పట్ల కనీసం బాధ్యత అనేది ఉందా? మళ్ళీ మాట్లాడుతుంటే దీని గురించి ఏంటంటే మత మత కలహాలు పెడుతున్నాడంట పవన్ కళ్యాణ్. అసలు అరే దా దా నిన్న మాట్లాడిన ఈ టిబే ప్రసంగంలో మత కలహాలు పెట్టే విధంగా ఏమైనా ఒక్కటి చూపించండి రా. మత కలహాలు పెట్టినటువంటి విధంగా పవన్ కళ్యాణ్ గారు మాటలు ఏమన్నట్టు ఒకటి చూపించండి. ఆయన మాట్లాడింది హిందూ సాంప్రదాయం మనం కాపాడుకోవాలి, అన్ని మతాలను గౌరవించుకోవాలి, ఎవరి మతాలకు వారి గొప్ప, మన మతం మనకు గొప్ప, మన మతాన్ని మనం కాపాడుకోవాలి, పరిరక్షించుకోవాలి. ఇంత హీనాతి హీనంగా ఇంత దారుణానికి ఒడిగట్టిన వారిని శిక్షించాలి. ఒక పక్కన సుప్రీంకోర్టులో తీర్పు జరుగుతూ ఉంది, ఇంకా ఇరుపక్షాల వాదనలు వింటున్నారు, వాళ్ళు చెప్పింది వింటున్నారు, వీళ్ళు చెప్పింది వింటున్నారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు దాని గురించి మాట్లాడుతూ ఆయన తన దీక్ష చేసుకునేటట్టు పనికి వెళ్ళి చేసుకుని పదకొండు రోజులు దీక్ష కంప్లీట్ చేసుకొని మాట్లాడుతా దాని గురించి మాట్లాడుతుంటే మూడు పెళ్ళిళ్ళకిను ఆ సనాతన ధర్మం సంబంధం అసలు ఏం మాట్లాడుతున్నారు మీరు? నీ కోసం మన కోసం అందరి కోసమే కానీ చేసేది, సనాతన ధర్మం గురించే దీక్ష చేసేది, మన బాగుండాలనేగా చేసింది. అందరూ ఈ తప్పు చేసిన వాళ్ళని క్షమించు, ఇలాంటి దేవుడి కోసం చేసినటువంటి కార్యం కూడా మీరు రాజకీయాల కోసం వాడుకుంటే దేవుడితో చెలగాట వాడుతూ ఉన్నారు. రా కొద్దిగా ఆలోచించుకోండి, రాజకీయాలు చేయొచ్చు కానీ మరీ ఇంత దారుణంగా ఓడికట్టకూడదు. పవన్ కళ్యాణ్ క్లియర్ కట్గా చెప్పారు. ఏ సినిమా హీరో అయినా సరే ఎక్కడైనా మాట్లాడా ఈ సనాతన ధర్మం గురించి? మళ్ళీ దీని గురించి మాట్లాడడం మీద సెటైర్ లేడు, దీని గురించి ఎవరైనా టీబేట్లు పెడితే దాని మీద నోరేసుకుని పడిపోవడం, చిన్న చిన్న ఆటలకి రియాక్ట్ అవుతూ ఉంటారు. ఆడిల్లు పాడేసారంటే రియాక్ట్ అవుతారు, ఈడు కొంపలు కూల్చేసారంటే రియాక్ట్ అవుతారు. అరే మన హిందూ సాంప్రదాయాన్ని మంట కలిసిపోయి చేస్తున్నారు, దాని గురించి మాట్లాడారంటే ఒక్కడు నోరేస్తాడు. మళ్ళీ ఏదైనా జరిగితే దాని గురించి ఇష్యూ చేయడం వందల మంది టిబేట్లు పెట్టి వాళ్ళకి నచ్చినట్టు రెస్పె ఇష్టానుసారంగా మాట్లాడుతూ ఉంటారు.
కనీసం హిందూ సాంప్రదాయంలో అది జరిగింది, అరే అది జరిగింది అన్నప్పుడు వాస్తవాలు. ఇప్పుడు చంద్రబాబు గారు ఆషామాషా వ్యక్తి కాదు కదా. ఒక విషయాన్ని వెలుగులోకి తీసుకొచ్చారంటే ఇది జరిగి ఉండదు కదా, ఇది జరిగింది కాబట్టి బయటకు వచ్చింది కదా. నిన్న పక్క ఆధారాలు అంబటి రాంబ నిన్న పక్క ఆధారాలతో పట్టాభి గారు కూడా విషయాలన్నీ మొత్తం వెల్లడించారు. నాలుగు లారీలు పది రోజులకి ఒకసారి వచ్చేది. ఈ పది రోజులు ఎక్కడెక్కడ తిరుగుతుంది ఒక్కొక్క లారీ? ఆ పది రోజులు ఆ నెయ్యిని తీసుకొని ఎక్కడెక్కడ తిరుగుతుంది, ఎటు తిరుగుతుంది, ఎటు వస్తుంది. ఒక్క లారీ ఆ పాయింట్ టు పాయింట్ రావడానికి పది రోజుల, నాలుగు వందల యాభై కిలోమీటర్ల నుంచి రావడానికి పది రోజులు పడుతుందంట. మొత్తం అన్నీ వివరించి ప్రతిదీ పిన్ టు పిన్ చూపించారు. నిన్న పట్టాభి గారి వీడియో చూస్తే మీకు అర్థమవుద్ది. పవన్ కళ్యాణ్ గారి గురించి ఇంతలా దిగజారి మాటలు మాట్లాడుతున్నారంటే అసలు మీరు నిజంగా మనుషులే కాదు. ఎందుకంటే ఒక ఆయన ఏదైనా పని చేస్తున్నానంటే తనకు సంబంధించి పూర్తి అవగాహన తెలిసి ఉండాలి. ఆయన పవన్ కళ్యాణ్ పూర్తి అవగాహన తెలుసు కాబట్టి చేసేదానికి ప్రతిదానికి అర్థం ఉంటుంది. పవన్ కళ్యాణ్ గారు మాట అన్న ప్రకారంగా వైసీపీ పార్టీని అదంపాతాలను తొక్కేస్తా అని చెప్పన్నారు. తొక్కి చూపించాడు. పదకొండు సీట్లు పరిమితం అయ్యారు. మళ్ళీ ఆయన రెచ్చగొట్టి మళ్ళీ ఆయనతో కెలికించుకొని ఏదో ఒకటి అనిపించుకునే కన్నా ఎందుకు వచ్చిన ప్రశాంతంగా ఉంటే చాలా మంచిది. ఆయన జోలికి వెళ్తే మీరు చాలా దారుణంగా ముందున్న రోజులు చాలా దారుణంగా ఉంటాయి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ అన్న మాట ఖచ్చితంగా చేసి చూపిస్తాడని చెప్పి నిరూపణ అయింది. ఆయన్ని గనక మళ్ళీ కెలికి ఆయనతో మళ్ళీ పెట్టుకుంటే కనుక ఈసారి మీరు ఉంటారో ఓడతారో మీరు ఎక్కడ ఉంటారో మీ ఊహగా వదిలేస్తున్నారు. ఎందుకంటే క్లియర్ కట్గా చెప్పేది ఒకటే, పవన్ కళ్యాణ్ నిజంగా ఒక హీరోగా మేము ఎంత అభిమానిస్తామో ఒక పొలిటీషియన్గా కూడా మేము అంతే గౌరవిస్తున్నాం. ఆయన వంద రోజుల పరిపాలనలో చేయాల్సిన ఎవరు చేయలేనటువంటి ఏ ముఖ్యమంత్రి చంద్రబాబు గారు కూడా రాని ఆలోచన పవన్ కళ్యాణ్కి వచ్చి ఈ రోజున గ్రామాల్లో గ్రామ సభలు ఏర్పాటు చేసి ఆ గ్రామాల ద్వారా అనేక సమస్యలు తెలుసుకుని పరిరక్షించే విధంగా ఆ సమస్యలను తీర్చే విధంగా అడుగులు ముందుకేస్తా ఉన్నారు. ఈ రోజున గ్రామాల్లో వెళ్ళి వస్తారు అయినండి, ప్రతి ఓడు తన సమస్య తీరుతూ సంతోషంగా ఉన్నారు. మనిషి కనపడవసరంలా, తన ఆలోచన విధానం ఉంటే చాలు. ఆ ఆలోచన విధానం ఎంతమందిని మారుస్తుందో చేసి చూపించాడు ఆయన పవన్ కళ్యాణ్ గారు. ఈ రోజున పథకాల గురించి అన్నీ ముందుకు కొనసాగి ముందుకు వెళ్తా ఉండంటే టాపిక్ డైవర్ట్ చేసేంత అవసరమా? ఇంకా నాలుగైదు రోజుల్లో సిట్, ఇప్పుడు సుప్రీంకోర్టు కూడా ఈరోజు స్టేట్మెంట్ మీరు చూసేలేదు. సుప్రీంకోర్టు ఏకంగా సిట్ అధికారులు తొమ్మిది మంది నియమించింది. రాబోయే రోజులు ఇంకేం జరుగుద్దో ఆ తొమ్మిది ఆ తొమ్మిది మంది అధికారులు ఈ తిరుమల తిరుపతి దేవస్థానం దగ్గరికి వెళ్ళి ఎంక్వైరీ చేస్తారు, బయటకు వస్తాయి. ఆ బయటకు వచ్చినట్టు మాత్రం పక్కాగా ఉంటుంది. ఎందుకంటే దీంట్లో కల్తీ జరిగిందన్న విషయం నిరూపణ అయ్యింది, హండ్రెడ్ పర్సెంట్ నిరూపణ అయింది. ఆ ల్యాబ్ రిపోర్ట్లే కానీ ఆ లారీలు రావడమే కానీ పది రోజులు టైం తీసుకోవడమే కానీ అవన్నీ వ్యవహారాలను బయటకు వస్తూ ఉన్నాయి. చంద్రబాబు గారి గురించి అలాగే పవన్ కళ్యాణ్ గురించి తప్పుగా వార్తలు రాసిన ప్రతి ఒక్కడికి కూడా దీని గురించి కూడా పూర్తి అవగాహన బుద్ధి చెప్పే రోజులు రాబోతూ ఉన్నాయి. ఎట్టి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు మీకు మరీ మరీ చెప్తున్నాం, దేవుడితో చెలగాటం ఆడుతూ ఉన్నారు. అంతేకాకుండా మా పవన్ కళ్యాణ్ జోలికి వస్తున్నారు. ఈసారి కనుక పవన్ కళ్యాణ్ గారు జోలికి వస్తే ఆయన ఉగ్రరూపం మీరు చూస్తారు.
అలాగే మీ జన సైనికులుగా మా ఉగ్ర రూపం కూడా మీరు చూడాల్సి వస్తుంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ జోలికి వస్తే ఎట్టి పరిస్థితులు ఉపేక్షించేది లేదు, గుర్తుపెట్టుకోండి.